ఇక ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు పట్టించుకోరా? కూటమి ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలైనా ఒక్క సమస్య పరిష్కరించలేదు. దసరాకు డిఏ మంజూరు చేయండి. ఇప్పటికే నాలుగు డిఏలు పెండింగుల్లో ఉన్నాయి. నూతన పీఆర్సీని నియమించాలి. ఇక ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ అధ్యక్షుడు విద్యాసాగర్. ఇక ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను కూటమి ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ అధ్యక్షుడు, ఏపీజేఏసీ చైర్మన్ విద్యాసాగర్ ధ్వజమెత్తారు. ఆయన ఆదివారం తిరుపతిలోని ఎన్జిఓ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ, ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలు పూర్తవుతున్న ఉద్యోగులకు సంబంధించిన ఒక్క సమస్య పరిష్కరించలేదని చెప్పారు. ఉద్యోగులు, పెన్షనర్లకు న్యాయం జరిగేలా తక్షణమే కొత్త పీఆర్సీని నియమించాలని డిమాండ్ చేశారు. డిఏ, పీఆర్సీ, ఇతర బకాయిలు ముప్పై వేల కోట్ల వరకు ఉద్యోగులకు రావాల్సి ఉందని, వాటిపైన తగిన చర్యలు తీసుకోవాలన్నారు. ఇక రిటైర్డ్ ఉద్యోగులకు గ్రాడ్యుయేటీ, సరెండర్ లీవుల డబ్బులను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. దసరా పండుగ నాటికి ఉద్యోగులకు డిఏ ఇవ్వాలని కోరారు. ఇప్పటికే నాలుగు డిఏలు పెండింగుల్లో ఉన్నాయని చెప్పారు. కాంట్రాక్టు ఉద్యోగులను పర్మనెంట్ చేయడంతో పాటు ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చొరవ చూపాలన్నారు. ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి రమణ మాట్లాడుతూ, గతంలో డెబ్బై నుంచి డెబ్బై ఐదేళ్ల మధ్య వయసు గల పెన్షనర్లకు బేసిక్పై పది శాతం, డెబ్బై ఐదు నుంచి ఎనభై ఏళ్ల మధ్య వయసు గల వారికి పదిహేను శాతం అదనపు పెన్షన్ ఇచ్చేవారని తెలిపారు. ఈ సదుపాయాన్ని కూడా పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు.